హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వెళ్ళిపోయే ముందు రోజు అనమాట. సో తమ్నెల్లో చూసారు కదా, ఇంకా బెంగాల్ వెళ్ళే ముందు ఒకసారి బాబుని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దామని చెప్పి బయలుదేరుతున్నాం మార్నింగ్. సో బయటికి వెళ్ళాలన్నా ఏమైనా ఇంటి పనులు అంతా చేసుకుని, ఇంటి పని మీన్స్ మనం ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసేసుకొని ఇంకా బయలుదేరేసరికి ఆల్మోస్ట్ 10 అలా అయిపోయింది. ఎర్లీగా వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో 10:30, 10:45 అలా అయింది. సో బయటకైతే వెళ్తున్నాము. అలా చిన్న చిన్న పనులు ఉన్నాయి, చూసుకుని వచ్చేద్దాము ఇంకా లాస్ట్ ఇంకా అని చెప్పి అలా బయలుదేరుతున్నాం అనమాట. సో ఎందుకంటే కొత్త ప్లేస్కి వెళ్తున్నాము, పూర్తిగా చాలా స్టేటే మారుతున్నాం. 1 ఇయర్ నుంచి ఇక్కడ వెదర్కి అలవాటు అయిపోయాడు. సో వెళ్ళంగానే అక్కడ వాటర్ వెదర్ ఎలా ఉంటుంది ఇదంతా కదా. సో అందుకని బేసిక్ మెడిసిన్ అంతా మన చేతిలో ఉంచుకుంటే బాగుంటుంది అన్నట్టు ఒకసారి జనరల్ చెకప్ తీసుకువెళ్దాము అని చెప్పి చాలా రోజులు అయిందని బయలుదేరుతున్నాం. సో మా ఏరియాలో వచ్చేసి మదన్ సార్ అని చెప్పి పాతపట్నంలో ఉంటారు, కొరసవాడలో కూడా ఉంటారు, మాకు దగ్గర. అండ్ మా ఏరియా వాళ్ళందరికీ కూడా ఫేమస్. ఆయన వైజాగ్ నుంచి వస్తుంటారనమాట, పీడియాట్రిషియన్. సో అక్కడికి చూపించుకొని వద్దామని చెప్పి వెళ్తున్నాం. సో ఇక్కడ ఒకప్పుడు బైక్లో నేను తను ఇద్దరమే వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ముగ్గురు వెళ్తున్నాం. వాడు బైక్ రైడ్ని బాబు ఎంత ఎంజాయ్ చేస్తాడు అసలు. సో ఇంకా అలా అయితే బయలుదేరాం అనమాట. ఇంకొక వైపు ఇంకేం సర్దుకోలేదు, ఓన్లీ మూటలు కట్టేసి పెట్టేశాము. లాస్ట్ వీడియోలో చూసారు కదా. సో ఎర్లీగా వచ్చేయాలని చెప్పి వెళ్ళాము. సో ఇదిగోండి అక్కడ చిన్న క్లినిక్, జనాలు కనిపిస్తున్నారు, అదే చిన్న క్లినిక్. పక్కన మెడిసిన్ అయితే రాశారు, తీసుకుంటున్నారు మా ఆయన. సో ఇది వచ్చేసి కొరసవాడ. ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి ఎవరైనా చూసిన వాళ్ళు. డాక్టర్ గారు అయితే మాత్రం మినిమం మెడిసిన్ ఇస్తారు, చాలా బాగా చూస్తారు పిల్లలకి మాత్రం. సో I'm sure నేనైతే రికమెండ్ చేయగలుగుతాను. సో ఇంకా అక్కడ వరకు ఎలానో వచ్చాం కదా అని చెప్పి చిన్న షాపింగ్ చేద్దాం బాబు కోసం అని చెప్పి మా ఆయన పర్లాకిమిడిలో ఏదో ఒక మాల్కి వెళ్ళారు. సో అక్కడికి వెళ్దాము, నీకు తీసుకువెళ్తానని చెప్పి సో అక్కడి నుంచి పర్లాకిమిడి వెళ్తున్నాం. యాక్చువల్గా డాక్టర్ గారు పాతపట్నంలో ఉంటారేమో, పాతపట్నం వెళ్ళి అక్కడి నుంచి పర్లాకిమిడి దగ్గరే వెళ్దాం అనుకున్నా. తీరా చూస్తే కొరసవాడలోనే మాకు దొరికారనమాట. అంటే పాతపట్నం కొరసవాడలో రెండింటి దగ్గర ఉంటారు. సో ఇది స్టైల్ బజార్ పర్లాకిమిడి. సో ఏంటంటే ఇంకా వింటర్ అయిపోయింది, సమ్మర్ స్టార్ట్ అయింది, సమ్మర్ క్లాత్స్ ఇంకా తీసుకోవాలి కదా, సమ్మర్ షాపింగ్ చేద్దాము. వెళ్ళిన వెంటనే ఇంకా అక్కడ ఏం షాపింగ్ చేయలేము కదా అని చెప్పి, అంటే మేము సిటీలో మళ్ళీ సిటీకి వెళ్ళాలి షాపింగ్ చేయాలంటే ఆయనకి లీవ్ ఉండాలి అలా అని చెప్పి ఇంకా తీసుకుందాము, సమ్మర్ షాపింగ్ ఇక్కడ చేద్దాము అన్నట్టు అలా వెళ్ళాం. ఓన్లీ బాబు కోసం ఒక 10 టీ షర్ట్స్, షార్ట్స్ ఒక 10-12 తీసేసుకున్నాను అన్నీ ఒకేసారి. ఇలాంటి మాల్స్కి వెళ్తే తప్ప మనకి డైలీ వేసుకునే డైలీ వేర్ మాత్రం ఇలాంటి మాల్స్లోనే బాగా సెట్ అవుతాయి, నాకైనా అంతే. సో ఇక్కడ వచ్చేసి చూసారా, ఇవి ఇలా ఆల్రెడీ సెలెక్ట్ చేసేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడ బాబు చూసారా, ఇలాంటి షాపింగ్ మాల్స్కి వెళ్తే అస్సలు ఒళ్ళో ఉండడు, మొత్తం ఆ షాపింగ్ మాల్ అంతా తిరుగుతూ అక్కడ ఫోల్డ్ చేసి ఉన్నవి అన్నీ తీసి పడేస్తున్నాడు. ఈవెన్ ఇంటి దగ్గర కూడా అంతే, మనం ఫోల్డ్ చేసి బట్టలు పెడితే వాడికి తీసి కింద ఇసిరేయడం ఎంత సరదానో.
సో అక్కడున్న ఉంటారు కదా వర్కర్స్, వాళ్ళ బాబుతో ఎంత ఆడుకుంటున్నారు అనమాట. లాస్ట్ టైం పొంగల్ షాపింగ్ వెళ్ళినప్పుడు కూడా సౌత్ ఇండియా, ఇంకా అదేంటి ఎస్ఆర్కి వెళ్ళినప్పుడు కూడా ఇంతే డే అంతా స్పెండ్ చేసిన అక్కడ ఉన్న వాళ్ళు అంతమంది కాసేపు కాసేపు చూడటం వల్ల మాకు అస్సలు కష్టం అనిపించలేదు పొంగల్ షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా. సో ఇది చూసారా అన్నీ ఎలా పడేశాడు పాపం వాళ్ళు. సో మొత్తానికి ఇదిగోండి 199, 150 ఆ రేంజ్లో మంచి మంచి టీ షర్ట్స్ అవి ఉన్నాయన్నమాట. కాటన్వి ప్యూర్గా బాగున్నాయి. సో డైలీ వేర్కి చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది, నచ్చాయి అనమాట. సో అందుకని ఇంకా ఒకేసారి తీసేసుకున్నాం. తీరా చూస్తే ఇక్కడికి వచ్చేసరికి ఇంకా సమ్మర్ కాదు కదా, ఇంకా వింటర్ అవ్వలేదు. అక్కడ చాలా వేడిగా ఉంది, ఇక్కడ ఇంకా చాలా చలి చలిగా ఉందన్నమాట. వచ్చేసాం కదా. సో అలా ఇంకా షాపింగ్ చేసేసి తొందరగా ఇంకా లంచ్కి వచ్చేసి బయట చేసి వెళ్ళిపోదాము, ఒక ఫంక్షన్ ఉండే ఫంక్షన్ టైంకి అటెండ్ అయిపోదాము అనుకుని వెళ్ళాము. బట్ షాపింగ్కి వెళ్తే ఇంకా అంతే కదా, లేట్ అయిపోయిందనమాట షాపింగ్ మాల్లోనే. సో ఇంకా ఫైనల్గా బిల్లు వేయించేసాము. ఇలాంటి షాపింగ్ మాల్కి వెళ్తే బిల్లు వేసినప్పుడు అర్థమవుతుంది మనం ఇంత షాపింగ్ చేసామా అని చెప్పి. ఏవేవో కొన్ని కొన్ని అవసరం లేనివి కూడా వేసేస్తూ ఉంటాము. డీమార్ట్కి వెళ్ళినా ఇలాంటి షాపింగ్ మాల్స్కి వెళ్ళినా బిల్ చేసేటప్పుడేమో ఇంత పెద్ద చిట్టి వస్తుంది, అప్పుడు ఇంకేం చేయలేము, తీయలేము, ఉంచలేము. సో మొత్తానికి ఇంకా ఇంటికి వచ్చి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ 5 అయిపోయింది. మార్నింగ్ 10 o'clockకి ట్రైన్, 5 వరకు అసలు బ్యాగులు ఏం సర్దుకోలేదు. ఇంకొకవైపు టెన్షన్ వచ్చేసింది అనమాట. సో ఆల్రెడీ ఈ పిండి ఇవన్నీ మీరు లాస్ట్ Vlogలో చూసారు కదా, చింతపండు అదే అన్నీ ఆ రేషన్ ఐటమ్స్ అన్నీ ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టేసుకున్నాం కదా కవర్స్లో. అవి ఓన్లీ బ్యాగ్లో పెట్టడమే ఉండేది. అన్నీ డైనింగ్ టేబుల్ పైన కట్టి పెట్టేసింది. ఏదైనా మర్చిపోతే మళ్ళీ పెట్టుకోవచ్చు అన్నట్టు ముందే కట్టేసి పెట్టేస్తాం. ఇలాగ మా అమ్మ గుర్తొస్తున్నవన్నీ కడుతుంటుంది. పటిక బెల్లం కూడా నేను అక్కడ నుండే తెచ్చేసుకున్నాను, ఇక్కడ దొరకదని బాబు కోసం. సో అలా నేను ఒక్కొక్కటి అందిస్తూ ఉంటే మా ఆయన వచ్చేసి సర్దుతున్నారు. తను సర్దుతున్నారు కానీ ఫస్ట్ నువ్వు బట్టలు సర్దు, బట్టలకు చాలా టైం అవుతుంది, నువ్వు సర్దలేవు అని చెప్పి. కానీ నేను పెడితేనే నాకు ఒక ఐడియా ఉంటుంది ఏం పెట్టాను ఏంటి అని చెప్పి. సో బాబు చూసారా ఎలా ఆడుతున్నాడు, ఇదంతా మిస్ అవుతాడు పాపం. ఎంత పెద్ద ఇల్లు కదా, వాడు చక్కగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆడుకునేవాడు, చాలా మిస్ అయిపోతున్నాడు ఇప్పుడు వచ్చేసి. ఈసారి వచ్చేసి రైస్ కూడా తీసుకొస్తున్నాం. అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, వెళ్ళిన వెంటనే షాప్కి వెళ్ళి రైస్ అవి కొనుక్కోలేము. మిగతా ఉప్పు కారం అండ్ చింతపండు ఇలాంటివన్నీ మేము ఇక్కడ నుంచి తీసుకువెళ్తున్నాం కాబట్టి రైస్ కూడా తీసుకువెళ్దాం అన్నట్టు ఫస్ట్ ఒక 5 kgs కట్టాను. ఆ తర్వాత సరే ఇంకొక కడదామని చెప్పి కట్టాను, కానీ ఇంకా మొయ్యలేము కదా అని మళ్ళీ 5 kilos తీసుకొచ్చాను. అండ్ తర్వాత ఈ బ్యాగ్ మెయిన్ అయిన తర్వాత అసలైన ఇంకా ఈ ట్రాలీస్ తీసానమాట బట్టలు సర్దడానికి.
కాసేపటికి నాకు పిచ్చి లేచింది, ఏ బట్టలు పెట్టాలి ఏంటి బాబు అన్నీ కొంచెం అక్కడికి వెళ్ళినా ఇంకా యూజ్ అవ్వదు, పొట్టు అయిపోయినాయి, అలాంటివన్నీ ఇంకా సెగ్రిగేట్ చేసి పెట్టానమాట. సో ఈవినింగ్ 5 అయ్యే 5:30కి అలా బట్టల దగ్గర కూర్చుంటే నైట్ ఎప్పుడో అయ్యింది నాకు టైం. సో చూసారా కాసేపటికి నా పరిస్థితి ఎలా అయిందో. బట్టలన్నీ చుట్టూ వేసుకొని పనికొచ్చి పనికిరాని ఏం లేదు. లాస్ట్ టైం ఒక ట్రాలీ బ్యాగ్తో ట్రాలీ, పెద్ద ట్రాలీ ఫస్ట్ చూసారు కదా, అన్ని బట్టలు పనిచేశాను. ఇప్పుడు మళ్ళీ అన్ని డ్రెస్సులు అవుతున్నాయి. అయ్యో అనవసరం కొన్ని కొన్ని కొత్త టాప్స్ ఇవి ఇచ్చేసానని ఫీల్ అవుతున్నాను. అప్పుడు కొన్ని అంటే డెలివరీ అయిన 2-3 మంత్స్ వరకు అవ్వలేదన్నమాట. సో మొత్తానికి బ్యాగులు సర్దడం అయితే బట్టల బ్యాగులు సర్దడం మెయిన్ అయ్యింది. సో బాబుకు ఒక బ్యాగు, నావి అండ్ మా ఆయనవి ఒక బెడ్షీట్స్ అవన్నీ పెద్ద ట్రాలీలో పెట్టాను. అండ్ ఫుడ్ రేషన్ ఐటమ్స్ అన్నీ ఒక ఐటెంలో ఒక బ్యాగ్లో పెట్టా. ఓన్లీ ఎక్కువ బ్యాగ్స్ అయినా ఇంకా మోయలేమన్నమాట.
ఈవినింగ్ ఎప్పుడో 5కి స్టార్ట్ చేస్తే ప్యాకింగ్ అయ్యేసరికి 11:15 అవుతుంది. ఫుల్ నిద్ర వస్తుంది, టైర్డ్గా అనిపిస్తుంది. ఎన్ని బట్టలు ఏది పెట్టాలో అర్థం కాక మొత్తానికి ఈ పెద్ద ట్రాలీ మొత్తం ఓన్లీ నా బట్టలే. వీడు ఎక్కిపోతున్నాడు చూడండి. నేను ఒకసారి సైడ్ అయిందాను టట్టడాయ్ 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 ఇదనమాట. అందులో మా బాబు ఉయ్యాల బల్ల పెట్టాను చూడండి. అండ్ ఇవన్నీ తీసి చూపించలేను కానీ అన్నీ నాకు సంబంధించిన అన్ని బట్టలు ఓన్లీ నా మాత్రమే. అండ్ ఒక బెడ్షీట్స్ పెట్టాను.
సో ఇలా బ్యాగులు సర్దడం, ఇది నా బ్యాగ్ అండ్ పక్కన దీనికంటే కొంచెం చిన్న ట్రాలీ మొత్తం బాబు బట్టలు అండ్ వాడి ఐటమ్స్ మాత్రమే. మేము ఇద్దరం కలిసి ఒక ఇంకా బెడ్షీట్స్ అవి ఇవి ఒక బ్యాగ్తోనే అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మోయలేము, అక్కడ కూలీ ఫెసిలిటీ కూడా ఉంటుందో లేదో తెలీదు. సో నేను బాబుని ఎత్తుకోవాలి, అస్సలు కొంచెమైనా పట్టుకోలేను కదా అని భయం అనమాట ఈసారి. సో ఇలా మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. అండ్ బాబు బొమ్మలు కూడా వదలకుండా తీసుకువెళ్ళి అక్కడికి వెళ్ళినాక మళ్ళీ కొనలేము, దట్టు ట్రైన్లో వన్ డే అంతా ఉండాలి కదా, ఆడిపించడానికి ఉండాలి అన్నట్టు. అండ్ ఇంకా ఈ 3 బ్యాగ్స్ కాకుండా ఫుడ్ ఒక బ్యాగ్ అవుతుంది, ఇంకా మెడిసిన్ బాబు అంటే క్యాచీగా ఉండేవన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళాలి కదా. సో అవన్నీ ఇంకా మార్నింగ్ బయలుదేరేంత వరకు బ్యాగులో ఏదో ఒకటి పెట్టడం తీయడం ఈ జరుగుతూనే ఉంటుంటుంది. అది మర్చిపోవడం, మళ్ళీ గుర్తొస్తే పెట్టడం ఇలాగనమాట. సో మొత్తానికి ప్యాకింగ్ అయితే అయిపోయింది. నైట్ ఎప్పుడో 11 అలా అయింది. మార్నింగ్ 10 o'clockకి ట్రైన్. సో రేపు ఇంకా ట్రైన్ జర్నీ వ్లాగ్తో కలుస్తాను. సో బెంగాలీ వీడియోస్ కోసం అడుగుతున్నారు, సో సూన్ వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.